కడప జిల్లా ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ వద్ద ప్రత్యేక ప్రార్థనలు నామినేషన్ పత్రాల్ని ఘాట్ వద్ద పెట్టి వాళ్ళు అర్పించిన పిసిసి చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న బ్రదర్ అనిల్ కుమార్ డాక్టర్ సునీతారెడ్డి వైఎస్ షర్మిలారెడ్డి ఏపీసీసీ చీఫ్ మరియు కడప ఎంపీ అభ్యర్థి కడప ఎంపీ అభ్యర్థిగా ఇవాళ నామినేషన్ వేస్తున్నాం నాన్న దగ్గర నామినేషన్ పత్రాలు పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాను కడప ప్రజలు విఘ్నత కలిగిన వాళ్ళు అన్ని అర్థం చేసుకోగలిగిన వాళ్ళు అన్ని అర్థం అవుతున్న వాళ్ళు కడప ప్రజలు మంచి తీర్పు ఇస్తారని ఆశిస్తున్న కడప ప్రజలు వైఎస్ఆర్ వివేకాన్ని ఇంకా మర్చిపోలేదు నాకు సంపూర్ణ నమ్మకం ఉంది అది నిరూపించుకునే సమయం ఆసన్నమైంది యుద్ధం యహోవాది భారీ మెజార్టీతో గెలుస్తానని దృఢ నమ్మకం ఉంది కడప లోక్సభ ఎన్నికల కోసం పేపర్లు దగ్గర పెట్టి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది కడప ప్రజలు విఘ్నత కలిగిన వారు అన్నీ అర్థం చేసుకోగలిగిన వారు అన్ని అర్థమవుతున్న వాళ్ళు కడప ప్రజలు మంచి తీర్పునిస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డకు పూర్తి నమ్మకం ఉంది ఎందుకంటే కడప ప్రజలు పులివేందల ప్రజలు కడప జిల్లా ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని వివేకానంద రెడ్డి గారిని మరిచిపోలేదు అన్న సంపూర్ణ నమ్మకం ఉంది అది నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది కాబట్టి రాజశేఖర్ రెడ్డి బిడ్డ గొప్ప మెజారిటీతో గెలుస్తుందని ప్రజలు ఆశీర్వదిస్తారని ఈ యుద్ధం యహోవాదని పూర్తిగా నమ్ముతూ ఐఎమ్ కాన్ఫిడెంట్ ఆఫ్ అ గ్రేట్ విక్టరీ థ్యాంక్ యూ